అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అట్లీస్ట్ మీకు ఈ మెసేజెస్ 50 నుంచి 80% అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదంటే ఇది మీ రీడింగ్ కాదు. సో మరి చూసేద్దాము ఇవాల్టి రీడింగ్లో యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. The Magician, Queen of Cups, Eight of Wands, the Tower, <clears throat> Knight of Swords చూపిస్తుంది. One more, Knight of Pentacles. Bottom of the deck వచ్చేసి Page of Swords. So కొంతమందికి ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అనేది చూపిస్తుంది. The energy attach to you. మీరు ఎవరి గురించైనా ఆలోచిస్తుంటే కమ్యూనికేషన్కి సంబంధించి వాళ్ళు వచ్చి మాట్లాడతారా, ఏదైనా మీతో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఏదైనా కన్ఫర్మేషన్ చేయాలి, ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే మాత్రం తొందరలో మీకు సమ్ సార్ట్ ఆఫ్ కమ్యూనికేషన్ రాబోతుంది అన్నట్లు తెలుస్తుంది. అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ ఈ ఎనర్జీ ఎవరైతే మీకు అటాచ్ అయ్యి ఉన్నారో, ఎవరైతే మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారో, ఈ పర్సన్ మీకు సంబంధించి చాలా చాలా లైక్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నట్లు చూపిస్తుంది, తెలుసుకుంటున్నారు దేనికి సంబంధించో, ఇదర్ మీ గురించి లేకపోతే లైక్ మీ లైఫ్ ఎలా నడుస్తుంది ఏంటి అని చెప్పేసి సంథింగ్ ఏదో తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకొని అంత క్లియర్ అయిన తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, వీళ్ళు మీకు సోషల్ మీడియాలో చెక్ చేస్తుండొచ్చు, లేకపోతే లైక్ మీ గురించి తెలుసుకోవడానికి ఎవరైనా అడుగుతూ ఉండొచ్చు. సంథింగ్ ఇలాంటిది అయితే చూపిస్తుంది అనమాట. Some sort of information collect చేయడం అనేది చూపిస్తుంది. సో అంత క్లారిటీ అయిన తర్వాత ఈ పర్సన్ వచ్చి మీతో మాట్లాడడము చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అయితే చూపిస్తుంది. సమ్ సార్ట్ ఆఫ్ యాక్షన్ ఏదో తీసుకోవడము జరుగుతుంది అన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. ఓకే, the first message వచ్చేసి అది చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో లైక్ మీ లైఫ్లో ఎవరైనా ఫెమినిన్ ఫిగర్ ఉన్నారు, మీతో సరిగ్గా బిహేవ్ చేయట్లేదు అంటే ఫెమినిన్ ఫిగర్ అంటే ఫీమేల్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎనర్జీలో కొంచెము లైక్ ఫెమినిన్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సన్ అనమాట. సో అలాంటి పర్సన్ ఎవరైనా ఉన్నారు ఎనర్జెటికల్గా అంటే ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలనుకోవడము, ఏదో ఓపెన్ అప్ అవ్వాలి, మీతో బాగుండాలి అని చెప్పి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఏదైనా పర్సన్ ఉన్నారు మీతో సరిగ్గా బిహేవ్ చేయట్లేదు, ఎప్పుడు మీరు ఏదైనా చెప్పినా మాట్లాడినా మిమ్మల్ని తక్కువ చూసి మాట్లాడడము, లేకపోతే లైక్ రియాక్షన్స్ క్లియర్లీ ఇవ్వకపోవడము, ఇలాంటిది ఏదైనా జరుగుతూ ఉంటే ఈ పర్సన్ దానికి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో మీతో బాగా మాట్లాడాలి, మీతో లైక్ ఒక సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రెండ్షిప్ లాంటిది ఏదైనా బాండ్ అనేది స్ట్రాంగ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ ఎవరైనా అయ్యుండొచ్చు. ఈ ఎనర్జీ మీకు అటాచ్ అయిన ఎనర్జీ, ఫెమినిన్ ఎనర్జీ, మీతో మాట్లాడడానికి ఇష్టం ఉన్నప్పటికీ ఏదో సమ్ సార్ట్ ఆఫ్ సాక్రిఫైస్ చేయాలని చెప్పేసో, ఇంకా తప్పదు, లైక్ ఒక ఒప్పందానికి రావాలి, ఇంకా వన్ స్టెప్ దిగి వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఇంకా ఏం ఛాన్స్ లేదు, కానీ మాట్లాడాలి, అప్రోచ్ అవ్వాలి, ఇంకా ఈ పర్సన్ని కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పిన ఎనర్జీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో సంథింగ్ అలాంటి పర్సన్ మీతో రావచ్చు. ఈ పర్సన్ వచ్చినప్పుడు మీకు చాలా చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఎందుకు అనంటే వీళ్ళు పాస్ట్లో ఉండే విధానానికంటే ఇప్పుడు కంప్లీట్లీ చేంజ్ అవ్వడం అనమాట. ఇప్పుడు వీళ్ళు ఈ పర్సన్ అంటే మీరు ఒకవేళ మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేకపోతే లైక్ కలీగ్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఈ పర్సన్, ఈ ఎనర్జీ, ఫెమినిన్ ఎనర్జీ పర్సన్ ఒకప్పుడు మీతో సరిగ్గా బిహేవ్ చేయకపోవడము, లైక్ రూడ్గా బిహేవ్ చేయడం అలాంటిది ఉండిండొచ్చు. సో ఇప్పుడు అప్రోచ్ అయినప్పుడు ఈ పర్సన్ మీకు చాలా కైండ్గా, చాలా నర్చరింగ్గా, చాలా డిఫరెంట్గా, అంటే మీరు కూడా షాక్ అవ్వచ్చు అనమాట. అంటే నిజంగానే ఈ పర్సన్ ఇంత చేంజ్ అయ్యి వచ్చారా లేకపోతే ఏంటి అని చెప్పేసి. ఓకే, సో అలాంటి లైక్ డిఫరెంట్ చేంజ్ అయ్యి మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్, మీతో వచ్చి మాట్లాడే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మనకి ఇన్కమింగ్ ఎనర్జీస్ 2 వస్తుంది. ఒకటి ఎనర్జీ అటాచ్ టు you, మీకు కమ్యూనికేషన్ చేయడానికి, మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఫెమినిన్ ఎనర్జీ కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి, డిఫరెంట్ వేలో రావడానికి ట్రై చేస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఇంకోటి the magician కార్డ్తో మీలో ఎవరైనా స్పెషల్లీ బిజినెస్కి సంబంధించి ఏదైనా ట్రై చేయాలనుకుంటున్నారు, కానీ మీ బిజినెస్ లేదైనా ఏదైనా కెరియర్కి సంబంధించి ఒక స్టార్ట్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ మీకు అది తెలియట్లేదు, లైక్ ఇప్పుడు కరెక్ట్ టైమా, తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి స్టాప్ అవుతూ ఉంటే, లేకపోతే మీ మీద మీకు ఓన్ బిలీఫ్ లేకపోతేనో, అంటే మిమ్మల్ని మీరు నమ్మట్లేదు, నేను ఇది చేయగలుగుతాను అని అంటే మాత్రం ఇప్పుడు యూనివర్స్ ఏంటి అని అంటే, లేదు మీకు ఆ వర్త్ ఉంది, మీరు యాక్షన్ తీసుకుంటే, సిచ్యువేషన్ కంట్రోల్ తీసుకుంటే, మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తే, like I'm worth it, నాకు అన్నీ ఉంది, కావాల్సిన పొటెన్షియల్ ఉంది, లైక్ బిజినెస్కి సంబంధించి ఇన్కమ్ ఉంది, పార్ట్నర్షిప్ కావాలంటే పార్ట్నర్స్ వస్తారు, ఆ ప్లేస్ దొరుకుతుంది, ఇలా అంతా అనమాట. మీరు ఏదైతే బిలీవ్ చేస్తారో, మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ రావడము, అండ్ ఇంకోటి మీరు చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నారు ఇది చేయడానికి అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. సో మీరు కనుక భయం వల్ల నేను చేయలేను, నాలో వర్త్ లేదు, నేను అంత పొటెన్షియల్ కాదు అని చెప్పి అనిపిస్తుంటే మాత్రం యూనివర్స్ ఏంటి అంటే, లేదు you can start, మీరు ముందుకు వెళ్ళొచ్చు, స్టార్ట్ చేయొచ్చు, మీరు అనుకున్న దానికంటే చాలా బాగుంటుంది అన్నట్లు కూడా ఇక్కడ మీకు మెసేజ్ వస్తుంది అనమాట. ఓకే, అంటే ఇప్పుడు మీరు రైట్ నో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు అన్నీ ఏం లేనట్లు అనిపిస్తూ ఉండొచ్చు, కానీ మీకు ఇంట్రెస్ట్ మాత్రం ఉంది, అది తప్ప మిగతా అంటే ఇప్పుడు చూడండి బిజినెస్ చేయాలనే ఆలోచన మాత్రం ఉంది, కానీ మనీ లేదు, పార్ట్నర్స్ ఎవరు లేరు, ప్లేస్ లేదు, ఇలా ఏం లేదు అని అనిపించినప్పుడు సడన్లో వాళ్ళు వచ్చేసి మీకు లైక్ మీరు నిర్ణయం తీసుకునే ఇంటెన్షన్తో నేను స్టార్ట్ చేస్తాను అనుకున్నప్పుడు వెంటనే మీ దారిలో అన్నీ రావడం అనమాట. ఆటోమేటిక్గా మీకు పాత్ అనేది క్లియర్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ అది చూపిస్తుంది కెరియర్కి సంబంధించి. ఒకవేళ మీరు కెరియర్కి లేదు, మీకు అంత ఫుల్ఫిల్మెంట్ బాగానే ఉంది, మీరు అలాంటి చేంజెస్ ఏం చూడట్లేదు అని అంటే లైఫ్లో సంథింగ్ ఏదో మీరు చేయాలనుకుంటున్నారు, మీరు ఇది వర్తా కాదా, మీ భయం మిమ్మల్ని ఆపుతుంటే కనుక మీరు ఫార్వర్డ్ డిరెక్షన్లో వెళ్తున్నారు, వెళ్ళండి, ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండవు, మీరు డివైన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది, మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు అన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. డిటర్మినేషన్ ఒక్కటి మీకు క్లియర్గా ఉంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా మిగతావన్నీ లైక్ వేలో జరిగిపోతూ ఉంటాయి, అన్నీ ఓపెన్ అయిపోవడం అనమాట. మీకు పాత్ అనేది ఓపెన్ అవుతుంది అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్ చూపిస్తుంది. ఓకే, చాలా చాలా గ్రోత్ కూడా ఉంది మీకు మనీ రిలేటెడ్కి సంబంధించి, ఏదైనా గ్రోత్కి సంబంధించి చూస్తుంటే తొందరలో మీకు ఆ గ్రోత్ కూడా ఉంటుంది అన్నట్లు కూడా మెసేజ్ అనమాట. కొంతమందికి ఇక్కడ ద టవర్తో కొంచెము లైక్ నెగిటివ్గా చెప్పొచ్చు అనమాట. అది ఏంటి అని అంటే the tower ఎనర్జీతో మీరు స్పెషల్లీ కనెక్షన్స్కి సంబంధించి రిలేషన్షిప్స్లో ఏదైనా ఉన్నారు, లేకపోతే నువ్వు లైక్ మ్యారీడ్ కపుల్ ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే ఇంట్లో ఒక చిన్న గొడవ జరిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. ఆ చిన్న గొడవ కాస్త మీరు కంట్రోల్ చేయకపోతే అది పెద్దగా అయ్యి లైక్ జస్ట్ కపుల్గానే ఉన్నారనుకోండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను, ఇలాంటివన్నీ చెప్పేది ఉంటుంది, రైట్? అంతవరకు వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. కాబట్టి అలాంటి ఏదైనా మీకు ఆర్గ్యుమెంట్ లాంటి తొందరలో ఇప్పుడు నెక్స్ట్ ఒక 2 to 3 డేస్లో వస్తున్నట్లు మీకు అనిపిస్తే మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవడం బెస్ట్. లైక్ అప్పటితోనే లైక్ వచ్చిన దాన్ని అక్కడితోనే ఆపేస్తే బెస్ట్ అనమాట. లేకపోతే ఆ గొడవ కాస్త కొంచెం పెద్దగా అయిపోయి లైక్ దూరం దూరం స్ప్లిట్ అప్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈవెన్ ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నప్పటికీను ఆర్గ్యుమెంట్ అన్నెసరీ అన్నీ మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది, అక్కడ ఇది ఈ వర్త, దీనికి ఫైట్ చేయడము, ఆర్గ్యూ చేయడం బెస్టా, లేకపోతే నేను ఆపేస్తే ఇది ప్రొటెక్ట్ అయిపోతుందా కనెక్షన్ అని మీకు తెలిసిపోతుంది ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు. సో మీరు అన్నెసరిగా మాట్లాడి దాన్ని పెద్దగా చేసేద్దాము అన్నట్లు మీకు అనిపిస్తుంటే అక్కడితోనే ఆపేసి ఓకే లైక్ సర్దుకుపోవడం బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. లేదు అని అంటే ఆ రిలేషన్ కాస్త చాలా చాలా స్ప్లిట్ అయిపోయి దూరం దూరం వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉన్నట్లు చూపిస్తుంది. ఒకసారిగా ఇది ఒక డిస్ట్రాక్షన్ అనమాట, అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ చాలా చాలా స్ట్రాంగ్, అంటే ఒకసారిగా మొత్తం అంతా ఫౌండేషన్ అంతా షేకప్ అయిపోయినట్లు అన్నట్లు అనిపిస్తుంది అనమాట మీకు. ఓకే, సో కొంచెం మీరు ఈ ఎనర్జీ మీద ఫోకస్ పెడితే బెస్ట్. ఏదైనా గొడవ లాంటిది అది వచ్చినా మీరు సైలెంట్ అయిపోవడము మీకు బెస్ట్ అనమాట. ఓకే, అండ్ ఆబ్వియస్లీ ఇక్కడ ఇంకొంతమందికి the tower మూమెంట్తో ట్రాన్స్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ స్పెషల్లీ ఇప్పుడు ఏదైతే జరగబోతుందో మీకు తొందరలో, ఇది మీకున్న డౌట్స్, మీకు ఏదైనా ఎవరైనా పర్సన్ మీద స్పెసిఫిక్గా నెగిటివ్ థాట్స్ ఏదైనా ఉన్నా, ఇల్యూషన్స్ ఏదైనా ఉన్నా, ఏదైనా ఇలాంటిదంతా నెగిటివ్ ఉన్నా దాని నుంచి బ్రేక్ అయిపోవడం అనమాట. అది ఓన్గా మీరు ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగడం కూడా ఇక్కడ పాసిబిలిటీ చూపిస్తుంది. ఓకే, అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్తో స్పెషల్లీ ఇక్కడ మీరు ఏదో ఆఫర్ ఈదర్ ఒకరికి ఇవ్వాలి, లేకపోతే మీరు జాబ్ కోసమో లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్ చేయడం కోసమో ట్రై చేస్తున్నారు, ఆగిపోయారు, రైట్? అందుకే ఇక్కడ మెజిషియన్తో మీరు ఆగిపోవాల్సిన అవసరం లేదు, మీరు కీప్ గోయింగ్. లైక్ నెగిటివిటీతో థింక్ చేసి మీరు అక్కడ ఆగిపోవాల్సిన అవసరం లేదు, ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్లీ డోర్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉంటాయి, మీరు మీ డెస్టినేషన్కి రీచ్ అవుతారు అన్నట్లు ఇక్కడ అనమాట. ఓకే, మెసేజ్. సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో మీకోసం యూనివర్స్ నుంచి. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And guys, మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అని అంటే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీరు ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి.
సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి మీకోసం అని చెప్పేసి. Universe please show me the messages for my collective, what my collective need to know right now. ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ ఉంది. ఎవరో ఇద్దరు పీపుల్ నుంచి డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఓకే, మెయిన్ మెసేజెస్ వచ్చేసి అవి ఈ రీడింగ్లో మనకు. ఒకటి ఎనర్జీ అటాచ్ టు you, మీరు ఎవరి గురించి థింక్ చేస్తుంటే వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ ఉంది, అండ్ ఫెమినిన్ ఎనర్జీ నుంచి. Okay, Three of Pentacles, Three of Cups, Four of Pentacles, bottom of the deck వచ్చేసి the emperor చూపిస్తుంది. ఇక్కడ ఒక interesting message Four of Pentacles ఇంకా ద ఎంపరర్తో ఏదో మీరు స్పెషల్లీ మీరు ఎవరితోనో ఒక ఫాదర్లీ ఫిగర్తో ఈ మెసేజ్ నేను ఇంతకు ముందు చెప్పింది కాకుండా ఇది వేరే సపరేట్గా చెప్తున్నాను. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ మెసేజెస్ అయ్యి ఉండొచ్చు అనమాట. అన్నీ కలిపి ఒకటే అవ్వాల్సిన అవసరం లేదు, different different messages. Okay, so ఇప్పుడు వస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఏదో ఫాదర్లీ ఫిగర్, అథారిటేటివ్ ఫిగర్తో, కొంతమందికి బాస్ అయి ఉండొచ్చు, కొంతమందికి హెడ్ ఆఫ్ the family, కొంతమందికి ఫాదర్ అయి ఉండొచ్చు, ఎవరన్నా అనమాట. ఇలాంటి వెరీ స్ట్రాంగ్ మాస్కులిన్ ఫిగర్తో మీ లైఫ్లో మీరు ఎవరైతే స్ట్రాంగ్ అనుకుంటారో మాస్కులిన్ ఫిగర్, అలాంటి ఫిగర్తో మీరు ఏదో చెప్పాలి అని అనుకుంటూ ఉన్నారు, ఏదో మాట్లాడాలి, ఓపెన్ అప్ అవ్వాలి అన్నట్లు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే సంథింగ్ ఏదో రెస్ట్రిక్టెడ్గా మీకు ఫీల్ అవుతుంది అనమాట. అంటే మీరు ఫ్రీగా ఉండలేకపోతున్నారు, లైక్ ఏదో ఏమంటారు రెస్ట్రిక్షన్ అంటే చెయ్యాలా చేయకూడదా అని చెప్పేసి ఇలాంటిది ఉంటుంది, ఏమనుకుంటారు ఏంటి అని అలాంటి ఎనర్జీతో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీరు ఆ ఎనర్జీలో ఉండకూడదు, మీరు లిబరేట్ అవ్వాలి, మొత్తం ఫ్రీగా ఉండాలి అని చెప్పేసి మీరు ఈ పర్సన్తో మాట్లాడాలి అని చెప్పి ట్రై చేసినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో తొందరలో మీరు మాట్లాడే అలాంటి పర్సన్తో కూడా మాట్లాడే ఛాన్సెస్ ఉంది. Let's say మీరు ఒకవేళ వర్క్ ఏరియాలో ఉన్నారు, అథారిటేటివ్ ఫిగర్ మీ బాస్ అనుకోండి, మీ బాస్ మీకు మీరు చేసిన పనికి అప్రిషియేట్ చేయట్లేదు, మీకు కొంచెం సఫకేషన్గా అనిపిస్తుంది ఉన్న ఎన్వైర్న్మెంట్లో, లైక్ మీ కలీగ్స్ సరిగ్గా బిహేవ్ చేయట్లేదు, మీకు ప్రాజెక్ట్ ఇవ్వట్లేదు, ఇలాంటిది ఏదైనా ఉందనుకోండి, మీకు అది బాగా అనిపించదు. రెస్ట్రిక్టెడ్గా ఏదో ఫ్రీగా వర్క్ చేసినట్టు కాకుండా కొంచెం కష్టంగా పనిచేస్తున్నట్లు ఫీలింగ్ ఉండుండొచ్చు, రైట్? సో అలాంటి దాని నుంచి మీరు లైక్ కంప్లీట్లీ మీకు ఫ్రీడమ్ కావాలి, మీరు మాట్లాడాలి అని చెప్పేసి డిసైడ్ అవుతున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సిచ్యువేషన్ అది ఫాదర్ ఫిగర్ ఇంట్లో కూడా అయి ఉండొచ్చు. మీకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంటే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు ఏదో మీకు పని వర్క్ చేయమని చెప్తూ ఉన్నారు కానీ మీ మనసుకు నచ్చట్లేదు, మీకు బాగా అనిపించట్లేదు అని అంటే వాళ్ళతో కూడా మీరు మాట్లాడాలి అని చెప్పేసి లైక్ అన్నీ క్లియర్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ కొంచెం ఏంటి అని అంటే మీరు అది చేయాలనుకున్నా ఇదేమైనా సెల్ఫిష్ ఎనర్జీయా, నేను నా స్వార్థాన్ని చూసుకొని వాళ్ళ గురించి ఆలోచించకుండా ఏదైనా చేస్తున్నానా అని చెప్పిన ఆలోచన కూడా మిమ్మల్ని స్టాప్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ మీరు ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి. మీ ఇంట్యూషన్ అది మీకు బెనిఫిట్ చేస్తుంది. కొంచెము అవతల పర్సన్ లేకపోతే మీరు కొంచెం హర్ట్ అయినా కానీ ఫ్యూచర్లో ఇది అందరికీ బెనిఫిట్ అవుతుంది, లైక్ 10 మందికి యూజ్ అవుతుంది మీరు చేసే పని అన్నట్లు మీకు అనిపిస్తుంటేను మీరు అది స్టెప్ తీసుకోవచ్చు అనమాట. Okay, at the end of the day మీరు మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసి ఈ డెసిషన్ అనేది తీసుకోండి. ఓకే, let go చేయండి. ఎందుకంటే ఆ రెస్ట్రిక్షన్ వల్ల మీరు సంథింగ్ సఫకేషన్గా ఫీల్ అవ్వడము, బాగా అనిపించకపోవడం అనేది చూపిస్తుంది అనమాట. సో ఏదైనా సరే ఒక లైక్ ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని డెసిషన్ అనేది తీసుకుంటే మాట్లాడేస్తే బెస్ట్ అన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. ఓకే, సో తొందరలో కొంతమందికి 3 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఇక్కడ సమ్ సార్ట్ ఆఫ్ చిన్న సెలబ్రేషన్, ఇంట్లో ఏదైనా బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడము, బయటికి ఎక్కడికైనా వెళ్ళడము, ఫ్యామిలీ గెట్ టుగెదరు అన్నది ఇలాంటిది చూపిస్తుంది అనమాట. స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అయితే ఉంది. మీరు టైం ఫ్రెండ్స్తో స్పెండ్ చేయాలనుకుంటే టైం మీరు ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడము ఇక్కడ చూపిస్తుంది. సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రెండ్స్తో రీయూనియన్ జరగడము, ఒకవేళ మీరు స్కూల్ ఫ్రెండ్స్ లేకపోతే చాలా టైం అయిపోయింది కలుసుకోలేదు, బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు, వర్క్ వర్క్ ఇలా చేస్తూ కంటిన్యూస్గా ఉన్నారు అని అంటే తొందరలో మీకు లైక్ మీరు టైం తీసుకొని టైం లైక్ సెలబ్రేట్ చేసుకోవడం, బయటికి వెళ్ళడము, చిన్న పార్టీ టైప్ ఏదో వెళ్ళడము, ట్రిప్ లాంటిది వెళ్ళడము అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. Okay, so some sort of celebration energy కూడా ఇక్కడ ఉంది మీకు. గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ కూడా ఉంది ఫ్రెండ్స్ ద్వారా. అది కూడా స్పెషల్లీ ఫ్రెండ్స్ ఒకవేళ మీతో మాట్లాడట్లేదంటే అది కూడా కాంటాక్ట్ కూడా మీకు వన్ గుడ్ న్యూస్. ఒకవేళ ఆల్రెడీ కమ్యూనికేషన్లో ఉంటే మీ ఫ్రెండ్స్ నుంచి ఎవరైనా మీకు గుడ్ న్యూస్ ఇవ్వడము, లైక్ ప్రమోషన్ వచ్చిందనో, లేకపోతే ఇంట్లో ఎవరికైనా పెళ్ళి లాంటిది, ఎంగేజ్మెంట్ లాంటిది, సంథింగ్ పిల్లలు పుడుతున్నారు ఇలాంటిది ఉంటుంది చూడండి, దానికి సంబంధించి మీకు గుడ్ న్యూస్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొలాబరేట్ చేయడానికి వర్క్లో మీకు ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఉంది, అది కూడా చూపిస్తుంది. వచ్చి మీతో వర్క్ చేయాలి అని అడిగే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీకు తెలుసు మీ మెచ్యూరిటీ, లైక్ మీకు మంచి అడ్వైస్ ఇవ్వడం, సజెషన్స్ ఇవ్వడం తెలుసు ఒకరికి, బాగా మెచ్యూర్గా ఆలోచిస్తారని మీకు అనిపిస్తే మీతో ఎవరైనా వచ్చి లైక్ నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, లైక్ ఇప్పుడు చూడండి ఇక్కడ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాను, మా బాస్తో మాట్లాడాలనుకుంటున్నాను, నేను ఈ స్టెప్ తీసుకోవచ్చా అని మీకు ఎవరైనా వచ్చి అడ్వైజ్ అడిగే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు అది కూడా మీ బెనిఫిట్ కాకుండా అవతల పర్సన్కి హెల్ప్ అయ్యేలాగా మీరు సజెషన్ ఇవ్వండి.
సో లైక్ వాళ్ళు ముందుకు వెళ్ళి పాజిటివ్ స్టెప్ తీసుకునేటట్లు హెల్ప్ అవుతుంది వాళ్ళకు. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది, రెజొనేట్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.